Hi, welcome to Givika Vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజు ప్రత్యేకంగా చేసుకునే నైవేద్యం పానకం, చలిమిడి, వడపప్పు. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కప్ బెల్లం తురిమి, one cup water, one cup బియ్యం పిండి, హాఫ్ కప్ నెయ్యి, కొద్దిగా కొబ్బరి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మూడు నుంచి నాలుగు తులసి ఆకులు, నాలుగైదు యాలకులు, కొద్దిగా మిరియాలు. ఫస్ట్ ఒక బౌల్లో వన్ కప్ బెల్లం వేసుకోవాలి. One cup water, half tablespoon మిరియాల పొడి. మీరు కావాలంటే మిరియాలు దంచుకునైనా వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక రెండు యాలకులు అన్నీ వేసి స్పూన్తో బాగా మిక్స్ చేయండి. లాస్ట్లో రెండు కానీ మూడు కానీ తులసి ఆకులు వేసేయండి. ఇక్కడ పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు సలిమిడి చేసుకునే ప్రొసీజర్ చూద్దాము. ఫస్ట్గా ఒక బౌల్లో వన్ కప్ బియ్యం పిండి, వన్ కప్ బెల్లం, కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఇలా సింపుల్గా సలిమిడి రెడీ అయిపోయింది. వడపప్పుకు వచ్చి ఒక two to three tablespoons పెసరపప్పు వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటర్ అంతా వడిపోసి ఇలా నైవేద్యంగా పెట్టుకోవాలి. SriRamaNavami స్పెషల్ పానకం, సెలిమిడి, వడపప్పు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా సింపుల్గా నైవేద్యం చేసుకొని పూజ చేసుకొని శ్రీరామనవమి బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఇంకోసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఛానల్ని సపోర్ట్ చేయడానికి ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.